Serilingampally MLA Arikepudi Gandhi, Huzurabad MLA Padi Kowshik Reddy మధ్య జరిగిన వివాదం నేపథ్యంలో ఈరోజు arikepudi gandhi ఇంటికి వస్తానని పాడి kowshik reddy ప్రకటించారు. ఈ నేపథ్యంలో brs నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేస్తున్నారు. అలాగే పాడి kowshik reddy ప్రస్తుతం శంబీపూర్ రాజు నివాసంలో ఉన్నాడు. అందువల్ల అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. శంబీపూర్ రాజుతో పాటు అక్కడ ఉన్న brs కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో శంబీపూర్ రాజు ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. Serilingampally MLA Arikepudi Gandhi, Huzurabad MLA Padi kowshik reddy మధ్య జరిగిన వివాదం నేపథ్యంలో ఈరోజు arikepudi gandhi ఇంటికి వస్తానని పాడి kowshik reddy ప్రకటించారు. ఈ నేపథ్యంలో brs నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేస్తున్నారు. అలాగే పాడి kowshik reddy ప్రస్తుతం శంబీపూర్ రాజు నివాసంలో ఉన్నాడు. అందువల్ల అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. శంబీపూర్ రాజుతో పాటు అక్కడ ఉన్న brs కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో శంబీపూర్ రాజు ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.